Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ బూడిద గుమ్మడి చూపిస్తున్నాను నేను మీకు. అది సిమెంట్ మడిలో ఉంది. అక్కడ మీకు టెర్రకోట కలర్లో కనిపిస్తుంది కదా, అది సిమెంట్ మడిలో అన్నమాట. అందులో నాటిన విత్తనాలతో వచ్చింది ఇది తీగ. కనీసం ఒక 10 నుంచి 12 కాయల వరకు కాసింది. ఒక్కొక్క కాయ ఒక 10 కేజీల వరకు వచ్చిందండి. అంతంత పెద్ద పెద్ద కాయలు కాసింది. చాలా మంచిగా వచ్చింది. అలాగే ఇది చూడండి, ఇది పిచ్చుక పొట్ల. ఈ పిచ్చుక పొట్ల కూడా చాలా అంటే చాలా వచ్చింది. దీంట్లో రెండు కలర్లు ఉన్నాయి చూడండి, ఒకటి లైట్ కలరు, ఒకటి డార్క్ కలరు. ఇది కూడా వర్షాకాలంలో చాలా బాగా పెరుగుతుంది. ఇవన్నీ నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, నాకు కొత్తది ఏదైనా కూరగాయలు కానీ పూలు కానీ మొక్కలు నాకు కనిపిస్తే, నాకు అందుబాటులో వస్తే దాన్ని పెంచి అది ఎలా పెరుగుతుంది, దానికి ఎటువంటి కేర్ తీసుకోవాలి, ఎటువంటి మట్టి, ఎటువంటి నీళ్లు కావాలి, ఎలా నీళ్లు పోయాలి, ఇవన్నీ తెలుసుకోవడం చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. ఇప్పుడు నార్మల్గా బెండ దొండ ఇవన్నీ అందరికీ తెలుసు కాబట్టి పెద్దగా మనం చెప్పేది ఏమి ఉండదు. ఈ కొత్త కొత్త వెరైటీస్ మనం తెలుసుకుంటే నా వ్యూవర్స్కి అంటే నా సబ్స్క్రైబర్ చెప్పడానికి ఈజీ అవుతుందని నా ఉద్దేశము. అందు గురించి కొన్ని పెంచుతూ ఉంటాను. అటువంటి దాంట్లో ఒక మొక్క గురించి ఈరోజు నేను చూపిస్తాను నేను మీకు. ఈ తీగ మీరు ముందు చూడండి. ఈ తీగ గురించి చెప్తున్నాను అనుకుంటున్నారేమో, కానీ కాదండి, ఇది ప్యాషన్ ఫ్రూట్. ఇది ఈ ఫ్యాషన్ ఫ్రూట్ అయితే బోలెడు చక్కగా పెరిగి బోలెడు కాయలు వస్తుంది. దీని ఫ్రూట్స్తో జ్యూస్ చేసుకొని తాగుతారు, అది అందరికీ తెలిసిందే. కానీ నేను ఈరోజు చూపించబోయేది వేరే మొక్క గురించి. చూడండి, ఇక్కడ ఒక తమలపాకులాగా ఆకు కనిపిస్తుంది కదా మీకు, అది చూడండి. అటు తమలపాకుకి ఇటు మిరియాలకి దగ్గరకు సంబంధం ఉన్నట్టుగా అనిపిస్తుంది ఆకు. ఇవి రెండు కాదు, మూడోది ఇది. ఈ మొక్క నేను చూపిస్తాను నేను మీకు. ఈ వీడియో చూసి మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత నా వీడియో చూడండి, ఓకేనా? దీని పేరు ఏంటి అని తెలిసిన వాళ్ళు కూడా నాకు ఒకసారి చెప్పండి, నేను చెప్తాను వీడియోలో. కానీ ఒకసారి చూద్దాం ఎంతమందికి గుర్తుంటుందో నా క్వశ్చన్ అని చూద్దాం. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది air potato. Air potato అంటే గాలిలో పెరిగే బంగాళదుంప అని పేరు. నేను ట్రాన్స్లేట్ చేస్తున్నాను, ఇంగ్లీష్ అనుకోకండి, ఎందుకంటే ఇంగ్లీష్ తెలియలేని వాళ్ళే కాస్త అర్థమవుతుంది అని చెప్తున్నాను. ఈ బంగాళదుంప అయితే మామూలుగా నేల మీద పెరుగుతుంది, నేల లోపల పెరుగుతుంది, అందరికీ తెలుసు, మనం అంతా పెంచుకుంటూ ఉంటాం. కానీ ఇది అటు నేల లోపల కాదు, చెట్టు పైన కాదు, ఏకంగా గాలిలోనే పెరుగుతుంది. దానివల్ల దీనికి పేరు వచ్చిందేమో air potato అని. గాలిలో పెరిగే పొటాటో అనగానే ఇదేదో హెలికాప్టర్ లాగా, ఏరోప్లేన్ లాగా గాలిలో తేలుతూ కాస్తుంది అనుకుంటారు. అలాగేం లేదు, దీనికి ఒక తీగ ఉంటుంది, ఆ తీగలోనే వస్తుంది ఇది. మరి దీనికి ఎందుకు air potato అంటున్నారో తెలియదు నాకు. అంటే స్వీట్ పొటాటో, మళ్ళీ పొటాటో అన్నీ ఉంది కాబట్టి దీనికి ఆ పేరు పెట్టి ఉంటారు.
ఇది ఒకసారి terrace garden మీటింగ్ వెళ్ళినప్పుడు ఎవరో ఫ్రెండ్ ఇచ్చారు, సరే అని తీసుకొచ్చి వేసాను నేను ఒక మూలలో కాంపౌండ్ లోపల వేసాను. వేసేది మర్చిపోయాను, అది నాటిందే మర్చిపోయాను. ఎన్నో రోజుల తర్వాత బాగా వర్షం పడేటప్పుడు చూస్తే అది బాగా ఇట్లా పెరిగి అది ఏమైందంటే ఏదో పురుగులాగా కనిపించింది నాకు. ఇదేంటి ఇంత ఇంత పెద్ద పురుగులైంది ఏంటి, ఇక్కడ ఏముంది అని చూస్తూ ఉంటే నాకు అప్పుడు గుర్తొచ్చింది, అరే రే నేను ఇక్కడ air potato నాటాను కదా అని. దాన్ని చూడండి ఎంత చక్కగా ఇది వచ్చిందనేసి, ఆ వేర్లు వచ్చిందని. అంటే ఆ గడ్డని, ఆ చిన్న చిన్న గడ్డ అయినా పర్వాలేదు, దాన్ని మనం మట్టిలో నాటితే అది తీగ సాగి చక్కగా ఎక్కువ పెరుగుతుంది. ఇది మనం ఇందాక ఆ ఫ్యాషన్ ఫ్రూట్ గురించి చెప్పుకున్నాం కదా, అలాగే ఇది కూడా ఎక్కువ ప్లేస్ కావాలి. చిన్నదైనా పర్వాలేదు. చూడండి ఇది చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఎన్ని వేర్లు వచ్చింది చూసారా. అది అంటే నేను దీనికి ఎటువంటి పందిరి వేయలేదు. పందిరి వేయలేకపోవడం వల్ల ఏమైంది, నేల మీద కాస్త ఆ మొక్క ఆ చెట్టు ఈ చెట్టు మీద పట్టుకొని పాకింది కదా. బాగా వర్షం రావడము, కింద మట్టి అది తగులుతుందో ఏమో అని ఒక ఉద్దేశంతో అది ఏం చేసిందంటే బాగా రూట్స్ డెవలప్ చేసేసింది. అంటే మట్టి లోపలికి వెళ్ళటానికి అది ట్రై చేస్తుంది అనమాట. సో దానివల్ల ప్రతి గడ్డకి అది వేర్లు వచ్చింది. అదే నార్మల్గా మనం పందిరి మీద పెంచినప్పుడు అది కాయలైనప్పుడు ఇట్లా వేర్లు రావు, మంచిగానే బంగాళదుంపలాగా ఉంటుంది, ఆలుగడ్డలాగానే ఉంటుంది. దాన్ని మనం మామూలుగానే వండుకొని తినచ్చు. ఇది నా చిన్నప్పుడు మా పల్లెటూరులో బోలెడు వచ్చేవి. కాకపోతే దానికి ఇది ఒక పేరు ఉంది, దాన్ని వండుకొని తింటారో నాకైతే తెలియదు. మా ఇంట్లో వండేవారు కాదు. అలాగని కొంతమంది తీసుకొని వెళ్ళడం నేను చూశాను. మరి వాళ్ళు ఎలా వండుకుంటూ ఉండేవారో నాకైతే తెలియదు. అప్పుడు చిన్నగా ఉండే ఒక రీజను, ఈ ఇప్పట్లాగా ఈ ఫోన్లు, ఈ ఇంటర్నెట్లు, యూట్యూబ్లు ఏమి లేకపోవడం వల్ల మనకి ఇంత నాలెడ్జ్ లేకుండేది అప్పుడు. ఇప్పుడైతే అన్నీ బాగా ఒక్క స్విచ్ నొక్కితే చాలు అన్ని విశేషాలు తెలిసిపోతూ ఉంటుంది మనకు. అప్పుడు అట్లా కాదు కదా. సో చిన్నప్పటి నుంచి చూసిన మొక్కనే, కానీ ఈ మధ్యనే సిటీలో వచ్చిన తర్వాతనే ఈ air potato గురించి నాకు తెలిసింది. దీని టేస్ట్ ఎలాగుంటుందంటే అటు పొటాటోకి ఇటు స్వీట్ పొటాటోకి మిడిల్లో ఉంటుంది. అంటే పొటాటో లాగా ఇది ఉండదు, కొంచెం తీపిదనం వస్తుంది, స్వీట్ పొటాటో లాగా ఉంటుంది. దీన్ని ఎక్కువ పెద్ద కేర్ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. చాలా సింపుల్గా ఎక్కడైనా కొద్దిగా మట్టి తవ్వి పెడితే చాలు, చక్కగా పెరిగిపోతుంది. దీనికి ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఎక్కువ ప్లేస్ కావాలి. దీనికి పూలు కూడా పూస్తుంది. పూలకి కాయకి ఏం సంబంధం లేదు. పూలు ఎక్కడో పూస్తుంది, ఎక్కడో కాయలు వస్తుంది. ఓకేనా. ఇక్కడ మీకు క్యాబేజ్ మొక్క ఇక్కడ చూపిస్తాను. క్యాబేజ్ ఏంటి చూపించడం కొత్త ఏముంది అనుకుంటారేమో, ఇక్కడ ఎందుకు చూపిస్తున్నానంటే ఒక మొక్క క్యాబేజ్ అయిపోయిన తర్వాత నేను దాన్ని కట్ చేశాను.
అంటే క్యాబేజ్ తీసుకున్నప్పుడు కట్ చేస్తాం కదా, కట్ చేసేసి ఆ మొక్కను అలాగే వదిలేసాను నేను, తీయలేదు, వేరుతో సహా తీయలేదు. అది అలాగే ఉండడం వల్ల ఒక 2 నెలలకి చక్కగా చిగురు వచ్చింది. అంటే సైడ్లు మొత్తం ఒక 5-6 చిగురులు వచ్చేసింది చుట్టూ. అంటే మనం కట్ చేసిన చోట చుట్టూ ఒక 5-6 చిగుళ్ళు వచ్చింది. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, నేనేం అతిశయోక్తి చెప్పట్లే, మీకు చూపించే నేను చెప్తున్నాను. దీన్ని ఇలాగ ఉంచామనుకోండి, దీంట్లో కూడా క్యాబేజ్లో అవుతుంది. సో మనకు మళ్ళీ విత్తనాలు పెట్టి మనకి ఇది అవ్వాలని ఏం లేదు. ఒకసారి కాయ ఇదైతే కోసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని అలాగే కట్ చేసి వదిలేస్తే మళ్ళీ దానికి చిగురు రావటానికి సంభవం ఉంటుంది. అది వచ్చే వస్తుంది 100% అని చెప్పలేను నేను. నాకైతే వచ్చింది, 3 అయితే వదిలేసాను నేను, చిన్న చిన్నదాన్ని తీసేస్తే మళ్ళీ దీనికి క్యాబేజ్ వచ్చింది. కానీ కొద్దిగా చిన్న చిన్న సైజు వచ్చింది. మరి మొదటిసారిలాగా పెద్ద పెద్దగా అయితే రాలేదు. అంటే అవన్నీ తీసి ఒకటే ఉంచి ఉంటే అది కూడా పెద్దగా అయ్యేదేమో, 2-3 ఉంచేసరికి అట్లాగా అయింది. ఇప్పుడు ఈ దొండ గురించి మీకు ఒక టిప్ చెప్తాను. చాలామంది దొండకాయలు ఎక్కువ రావట్లేదు అక్క అంటూ ఉంటారు. చూడండి, ఈ సీజన్లో అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి అంటే, పూలు అవుతుంది కాయలు అవుతుంది అంటే వదిలేయండి. ఒకవేళ పూలు రాకుండా కొద్ది తక్కువ అయింది అనిపించినప్పుడు మొత్తం ప్రూన్ చేసేసేయండి. ఆ సన్న సన్నటి తీగలన్నీ కట్ చేసేసి కొద్దిగా లావు లావుది అది తీగ ఉంచేసి మిగతాదన్ని ఆకులన్నీ తీసేసారనుకోండి, చక్కగా చిగురు వచ్చి మీకు నెక్స్ట్ వర్షాకాలం లాస్ట్ 2-3 నెలల వరకు చక్కగా మీకు కాయలు వస్తుంది. అంటే దొండకాయలు ఎక్కువ రావటానికి ఒక టిప్ ఏంటంటే దాన్ని ఇలా ప్రూనింగ్ చేయాలి. చూడండి ఎన్ని చిగురు వచ్చిందో చూస్తున్నారు కదా మీరు, చూస్తున్నారు చూడండి, ప్రతి కనుమ దగ్గర చిగురు వస్తుంది. ఎన్ని చిగురు వస్తే అన్ని కాయలు ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, దొండలు కూడా లేత చిగుళ్ళలోనే పూలు వస్తుంది. అంటే ముదురు కొమ్మలతో అంత ఇది రాదు, పూలు రావు. సో ఆ ముదురు తీగలన్నీ మనం ఉంచినా లాభం ఏం లేదు, చిగురు రావటానికి మాత్రమే ఇది ఉంటుంది. కట్ చేసిన తర్వాత దాన్ని కూడా వేరే చోట నాటండి, అది కూడా చక్కగా డెవలప్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను air potato గురించి నాకు తెలిసింది చెప్పాను. మీకు అందరికీ తెలియందని కాదు, ఒకసారి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చూస్తారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. అంతగానో పెద్ద గొప్పగా టిప్పు గిప్పు ఏం లేదు ఈ వీడియోలో. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఏమనిపించే కామెంట్లో చెప్పడం మాత్రం దయచేసి మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో వస్తాను ఫ్రెండ్స్, అప్పటి వరకు ఉంటానండి. బాయ్.